హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా మరి మే నెల పెన్షన్ పంపిణీ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందండి. ఈ మేరకు మరి ఊహించని షాక్ అయితే ఇచ్చిందండి ఏపీ ప్రభుత్వం. మరి ఏపీలో చాలామందికి కూడా పెన్షన్ కట్ అవబోతుంది. మరి ఎవరికి కట్ అయిపోతుంది, ఎందుచేత కట్ అవబోతుంది అని మనం ఒకసారి చూసుకుందాము. దీంతో పాటుగా మరి 8,000 రూపాయల పెన్షన్, 12,000 రూపాయల పెన్షన్ కూడా మంజూరు చేయబోతున్నారండి. దానిని కూడా మరి మనకి మే నెల నుంచి కూడా ఇవ్వబోతున్నారన్నమాట. మరి ఎవరికి 8,000 పెన్షన్ అలాగే 12,000 రూపాయల పెన్షన్ వస్తుంది అని ఒకసారి మనం తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాము. మీకు డీటెయిల్గా వివరంగా తెలుసుకోవాలనుకుంటున్నాను వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. దీంతోపాటు ఛానల్కి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. దీంతో పాటుగా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం NTR భరోసా పెన్షన్ల పంపిణీపై సమీక్ష చేపట్టింది. దివ్యాంగుల కేటగిరీల అవకతవకలను గుర్తించి వైద్య తనిఖీలు కార్యాచరణ చేసి అనంతరం అర్హుల యొక్క జాబితాని విడుదల చేయబోతుందన్నమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో NTR భరోసా పింఛన్ల పంపిణీపై ప్రభుత్వం సమగ్ర సమీక్ష చేపట్టింది. ముఖ్యంగా దివ్యాంగుల కేటగిరీలో పెద్ద ఎత్తున అవకతవకలు వెలుగుచూశాయి. ప్రభుత్వ లక్ష్యాలను తప్పుదారి పట్టిస్తూ అనర్హుల చేతిలో పింఛన్లు చేరుతున్నాయని చెప్పి గుర్తించిందండి. కఠినమైన వైద్య తనిఖీలు మొదలుపెట్టింది. ఇప్పటికే లక్షలాది మందిపై వైద్య పరీక్షలు పూర్తవగా వేలాది మంది వరకు అర్హులు కాదని చెప్పి తేలిందనమాట. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం NTR భరోసా పథకం కింద దివ్యాంగులకు నెలకు 6,000 పెన్షన్ అందిస్తోంది. ఈ పథకం లక్ష్యంగా పెట్టుకున్న వారు శారీరకంగా, మానసికంగా వైకల్యం ఉన్న నిరుపేదలు అయితే వైద్య ధృవీకరణలో జరిగిన తప్పుల వల్ల ఈ సహాయం వాస్తవ అర్హులకు కాకుండా అనర్హులకు చేరుతోంది. కొంతమంది మందపాటి వైకల్యాన్ని అధికంగా చూపించడం లేదా పూర్తిగా సర్జికల్గా తొలగించబడిన వైకల్యాన్ని ఇంకా ఉందని నిర్ధారించడం వంటి అపశ్రద్ధల వల్ల పథకం ఉద్దేశం పూర్తిగా దెబ్బతింటుందని గవర్నమెంట్ భావిస్తుందండి. ఫిబ్రవరి నెల నుంచి కూడా వైద్యశాఖ సదరం అధికారులు కలిసి రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత స్థాయిలో దివ్యాంగుల పునః పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు కూడా 3 లక్షల మందిపై పరీక్షలు జరపగా వారిలో 65,000 మందికి అర్హత లేదని తేల్చిందనమాట. అనర్హుల జాబితా పెరుగుతుండటంతో ప్రభుత్వం మరిన్ని చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతోంది. ఈ పథకం కింద పింఛన్లు అందుకునే దివ్యాంగుల్లో కొందరిలో ఆర్థో సమస్యలు, మరికొందరికి ENT మానసిక సమస్యలు ఉన్నాయని, కానీ వాటిని ధృవీకరించే వైద్యులు ఇచ్చిన రిపోర్టులలో చాలా చోట్ల ప్రమాణాలు పాటించకపోవడం, అవసరమైన నిబంధనల మేరకు పరీక్షలు జరపకపోవడం, తప్పుడు వివరాలతో డేటా నమోదు చేయడం వల్ల అనర్హులకు కూడా అవకాశం దక్కినట్లు అధికారులు చెబుతున్నారు. కొన్ని సందర్భాల్లో 30% వైకల్యం ఉన్న వారిని కూడా 40% పైగా ఉన్నట్లు చూపించడం వల్ల వారిని అర్హులుగా చేశారు అని చెప్పడం జరిగిందండి. ప్రస్తుతం రాష్ట్రంలో దాదాపు 8 లక్షల మందికి NTR భరోసా కింద పెన్షన్లు అయితే అందుతున్నాయి. వీరిలో ఎక్కువ మంది జిల్లాల వారీగా ఉన్నారు. శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి జిల్లాలో అనర్హుల సంఖ్య అధికంగా ఉంది. తిరుపతి, నెల్లూరు, కృష్ణా, అనంతపురం, కర్నూలు జిల్లాల్లోనూ అనేక మంది అర్హులుగా కాకపోయినా కానీ పెన్షన్స్ తీసుకున్నట్లయితే తెలుస్తోందండి. ఇవన్నీ ఒకటే దిశగా చూపుతున్నాయంటే గతంలో జరిగిన వైఫల్యాలని చెప్పి గవర్నమెంట్ అయితే భావిస్తోంది. వైద్య ధృవీకరణ వ్యవస్థ సరిగా పనిచేయడం లేదని చెప్పి స్పష్టమవుతుంది. కొన్ని హాస్పిటల్లో వైద్యులు తగిన పరిశీలన లేకుండా కూడా మరి డబ్బులు తీసుకొని ఫ్రీగా మరి ఊరికినే ఈ సదరం సర్టిఫికెట్లు ఎలాంటి పరీక్షలు జరపకుండానే ఇచ్చారని చెప్పి ఆరోపణలు కూడా వస్తున్నాయి. కొందరు లబ్ధిదారులు నిజంగా అర్హత ఉన్నవాళ్ళు కాకపోయినా కానీ కొంతమంది పాలకులు, మధ్యవర్తులు వారి ద్వారా కూడా ఈ విధంగా మరి సదరం సర్టిఫికేట్, దొంగ సదరం సర్టిఫికేట్ తెచ్చుకొని ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పెన్షన్ అయితే తీసుకున్నట్టయితే ప్రభుత్వాన్ని అయితే గుర్తించడం అయితే జరిగిందండి. ఈ నెల మొదటి వారం నుంచి కూడా కొత్తగా దివ్యాంగ పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకునే వారికి సదరం సర్టిఫికేట్ కింద వైద్య పరీక్షలు నిర్వహించబోతున్నారు. అయితే గతంలో 500 ఆసుపత్రుల్లో ఈ పరీక్షలు జరిపితే ఇప్పుడు సంఖ్యను తగ్గించడంతో స్లాట్ ఆధారంగా బుకింగ్ కోసం ప్రజలు వరుసలు కడుతున్నారు. పైగా ఇప్పటికే పెన్షన్ పొందుతున్న వారికి మళ్లీ పరీక్షలు జరపడం వల్ల వైద్యుల మీద పని భారం కూడా పెరిగింది. దీంతో కొత్త దరఖాస్తులు మరింత ఇబ్బందులు గురవుతున్నాయి. కాబట్టి కొత్తగా సదరం సర్టిఫికేట్లు అయితే ఇవ్వడం లేదనమాట అండి. అంటే మనకి స్లాట్ బుకింగ్ అది పెట్టారనమాట. స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత మన వంతు వచ్చినప్పుడు మరి మనం వెళ్ళి మరి ఈ యొక్క టెస్ట్లు అనేవి పూర్తి చేసి పూర్తిగా వైకల్యం మీకు ఉంది అని చెప్పి డాక్టర్ సర్టిఫై చేస్తేనే మీకు సదరం సర్టిఫికేట్ అనేది జారీ చేయడం జరుగుతుంది. ఇక 12,000 రూపాయల పెన్షన్ అలాగే 8,000 రూపాయల పెన్షన్ ఎవరికి వస్తుందని మనం ఒకసారి చూసుకుంటూ ఉన్నట్టయితే కనుక ఎవరైతే 2 నెలల పెన్షన్ తీసుకోకుండా ఉంటారో వారికి 2 నెలల పెన్షన్ కలిపి ఒకటే నెల మరి ఇవ్వబోతున్నారనమాట. అది మే నెల నుంచి స్టార్ట్ అవుతుందండి. మీరు 2 నెలల పెన్షను అలాగే మూడో నెలలో తీసుకున్న ఆప్షన్ అయితే ఇచ్చింది కదా. అయితే మీరు గతంలో మరి మనకి ఏప్రిల్ నెలలో ఎవరైతే పెన్షన్ తీసుకోలేదో వారికి మే నెలలో ఏప్రిల్ నెల పెన్షన్, మే నెల పెన్షన్ రెండూ కలిపి మరి మామూలు పెన్షన్ అయితే 4,000 రూపాయలు, అలాగే వికలాంగ పెన్షన్ 6,000 రూపాయలు అయితే ఎవరైతే తీసుకుంటున్నారో వారికి 12,000 రూపాయలు అందుతాయన్నమాట. ఎవరైనా ఎలాంటి కారణం చేత అయినా మరి ఏప్రిల్ నెల పెన్షన్ తీసుకోకుండా ఉన్నవారు ఎవరైనా ఉంటే కనుక వారికి మరి మే నెలలో 2 నెలల పెన్షన్ కలిపి ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీంతో పాటుగా స్పౌజ్ పెన్షన్లు అనేవి చాలామందికి అర్హత సాధించిన వారందరికీ కూడా మరి అప్లై చేసుకున్న వారందరికీ కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ కొత్త స్పౌజ్ పెన్షన్లు కూడా మనకి మే నెలలో అయితే ఇవ్వబోతున్నారండి. అంటే మనకి రేపటి నుంచి కూడా యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే ఉండబోతుందన్నమాట. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరి ఇంటింటికి తిరిగి లబ్ధిదారుల యొక్క ఇళ్లకు వెళ్ళి ఇంటి తలుపు తట్టి మరి 1, 2వ తారీఖుల్లో ఈ యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది పూర్తి చేయబోతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో మీరందరూ కూడా తప్పకుండా పెన్షన్ అనేది చక్కగా తీసుకోండి. మరి ఇంకా కొత్త పెన్షన్ల కోసం చాలామంది ఎదురు చూస్తున్నారండి. 50 సంవత్సరాల పెన్షన్ కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. 50 సంవత్సరాల పెన్షన్ని కోసం అప్లికేషన్స్ మరి ఈ నెల అయిపోయింది కాబట్టి మరి మనకి మే 1, 2 తారీఖుల్లో పెన్షన్ పంపిణీ పూర్తయిన తర్వాత మే మొదటి వారంలో అప్లికేషన్స్ తీసుకోవాలని చెప్పి ఏపీ ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మరి ఏపీ ప్రభుత్వం చెప్పినట్టుగానే మరి మే మొదటి వారంలో మనకి కొత్త పెన్షన్స్ కోసం దరఖాస్తులు అయితే తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. దీనికి అధికారికంగా ఇంకా ప్రకటన అయితే రాలేదండి. అధికారికంగా మనకు అప్డేట్ రాగానే నేను మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తాను అనమాట. మరి కొత్త పెన్షన్స్ కోసం అప్లై చేసుకోవాలనుకున్న వారి దగ్గర ఖచ్చితంగా మరి ఆధార్ కార్డులో 60 సంవత్సరాలు నిండి ఉండాలండి వృద్ధాప్య పెన్షన్ తీసుకోవాలి అనుకునే వారికి. అలాగే మీ రేషన్ కార్డుతో పాటు 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా ఉండాలి. వితంతువులకైతే భర్త యొక్క డెత్ సర్టిఫికేటు, అలాగే ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉండాలి. అలాగే సదరం సర్టిఫికేట్ ఉండాలండి వికలాంగ పెన్షన్స్ తీసుకునే వారికి. దీంతో పాటుగా మరి ఆధార్ కార్డు, రేషన్ కార్డు కూడా ఉండాలండి. దీంతోపాటు 50 సంవత్సరాల పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో వారికి ఖచ్చితంగా ఆధార్ కార్డులో 50 సంవత్సరంలో నిండి ఉండాలన్నమాట. దీంతోపాటు caste certificate, income certificate, ration card, Aadhaar card ఖచ్చితంగా తీసుకుంటారు, అడుగుతారు. ఇవన్నీ దగ్గర పెట్టుకోండి. జిరాక్స్లన్నీ కూడా మీరు దగ్గర పెట్టుకోండి. దీంతోపాటు ఇంకా 25 కేటగిరీల్లో మనకి పెన్షన్ అనేది ఇస్తూ ఉంటారండి. మత్స్య కళాకారులకు కానివ్వండి, డప్పు కళాకారులకు కానివ్వండి, చర్మ కళాకారులకు కానివ్వండి, వీరందరూ కూడా వారి యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది దగ్గర పెట్టుకోవాలి. మరి అందరికీ కూడా కొత్తగా పెన్షన్స్ ఇచ్చే అవకాశాన్ని అయితే కల్పించబోతుందండి ఏపీ ప్రభుత్వం. మరి మనకి మే నెలలో అయితే ఈ యొక్క పెన్షన్ కోసం కొత్త దరఖాస్తులు తీసుకునే అవకాశం అయితే కనబడుతుందన్నమాట. కాబట్టి కొత్త పెన్షన్స్ కోసం ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా సిద్ధంగా ఉండండి. మరి ఇదండి వాటి వీడియోస్ దగ్గర తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.